హాయ్ అండి, welcome to my channel. బాగున్నారా? తమ్నేల్ చూశారు కదండి. హాయ్ అండి, బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఓకేనా? ఈరోజు మా ఇంట్లో ఇదిగోండి పెరుగు, మినప్పప్పు అర్థమైపోయి ఉంటుంది మీకు. ఇదిగోండి పెరుగు ఇలా తీసుకున్నాను. దీంట్లో కొద్ది సాల్ట్ కలిపి ఇప్పుడు దీన్ని దీంట్లో తాలింపు పెట్టి కలుపుకుందాం. మినప్పప్పు అంటే పెరుగు వడ, ఓకేనా? అది ఎలా చూపిస్తాను. పెరుగు వడలోకి మనం పెరుగుని ఇలా కలుపుకున్నాం కదండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని. ఇప్పుడు మనం కరివేపాకు అవన్నీ వేసి తాలింపు పెట్టాలి. ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు.
సాల్ట్ యాడ్ చేసుకుని
ఇందాక చెప్పాను చాలా తాలింపు. ఇదిగోండి గారెలు అయితే ఇలా వేసాము. ఇప్పుడు వీటిని మనం పెరుగులో వేద్దాం. బాగా కాలిన తర్వాత బాగా కాలాలండి పెరుగులో వేయటానికి. ఇదిగోండి ఇలా తీసి మనం ఇప్పుడు ఇదిగోండి దీంట్లో వేసేయటం. అలా ఎన్నైతే అన్నీ మనం వేసుకోవాలి, వేయాలి. చూసారు కదండి, ఇది ఇలా వేడివేడిగా వేసేసుకోవటమే. ఇది మనం 10 నిమిషాలు ఇదిగోండి ఇదిగోండి, నేను గ్రైండర్లో కాదు మిక్సీలోనే రుబ్బాను. చాలా క్రిస్పీగా వచ్చినాయి చూడండి. అయిపోయింది. మధ్య మధ్యలో ఇలా పెరుగు వడలు తింటూ ఉంటే చాలా మంచిది. ఇవి కూడా చూడండి, ఇదిగోండి ఎంత క్రిస్పీగా ఉండే చూసారా, కాలుతున్నాయి. ఇదిగోండి గారెలు చూస్తున్నారుగా, నేను పెరుగులో వేసాను పెరుగు వడ. అయితే మా ఇంట్లో మా పిల్లలందరికీ చాలా చాలా ఇష్టం. నేను వండినప్పుడల్లా ఎవరికాళ్ళకి సపరేట్గా, అంటే ఇలా కాకుండా ఎవరు తినే బౌల్లో వాళ్ళు పెరుగు తాలింపు వేసి పెట్టేస్తాను. అలా చాలా ఇష్టం మా పిల్లలకి, మా ఇంట్లో అందరికీ. ఓకేనా అండి? మీరు కూడా ఇలా అప్పుడప్పుడు మీ పిల్లలకి చేసి పెట్టండి. ఊరికే డెకరేషన్ కోసం కొత్తిమీర అవన్నీ వేసాను, కానీ మామూలుగా అయితే పెరుగులో వేసుకొని తినేస్తారు. ఓకేనండి. ఇదిగోండి ఆంధ్ర పెరుగు వడ, మేము గారెలు అంటాము. ఇదిగోండి, మనం గారెలు వేస్తే ఒక 4-5 అయితే తింటారు ఇంట్లో వాళ్ళు. ఇదిగోండి ఇలా పెరుగులో వేస్తే 3 అంటే ఎక్కువ తినరండి. ఇవి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఇలా ఉంచితే చూడండి ఎంత బాగా పీల్చుకుందో పెరుగుని గారి. ఓకే, ఇదిగోండి. ఒక 2-3 గారెలు తింటే చాలండి, కడుపు నిండిపోద్ది. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా బాగుంటుంది, అంటే టైం ఉంటే.
టేస్ట్ చేయనా అమ్మమ్మ?
స్టెప్ చెయ్యి చూడు, ఇదిగోండి.
బాగుందమ్మమ్మ. అన్నీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అవన్నీ యాడ్ చేసుకుంటే సరి.
బాగా పీల్చుకుందండి గారి. పెరుగునైతే బాగా పీల్చుకుంది చూసారా ఎంత లావు అంటే పీల్చుకుని స్పాంజిలాగా తయారయ్యింది.
ఓకేనా? మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇదిగోండి, మా పండు అయితే మార్నింగ్ టిఫిన్కి తినేస్తుంది.
చాలా చాలా బాగుంది.
ఓకే అండి.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్
కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.
Thank you.
Thank you.